తిరుపతిలో నిన్న నైట్ కురిసిన వర్షానికి నిజంగా మతిపోయింది. అంత వర్షం కురిసిందనమాట. ఎక్కడ చూసినా కాలవల్లాగా ఏరులాగా పారుతుందనమాట. అదంతా ఏదో పెద్ద చెరువులా నిండిపోయింది అనమాట రోడ్డు పక్కన, మా ఇంటికి వెళ్ళే రూట్లో అనమాట. అసలు రాత్రి కురిసిన వర్షానికి తెల్లవారు అసలు గ్యాప్ ఇవ్వదనుకున్నాను, మళ్ళీ మామూలుగా ఎండగాస్తుంది. రాత్రేమో ఏందిరా అబ్బా ఈ వర్షం అనుకున్నా, ఇప్పుడేమో ఏంట్రా అబ్బా ఈ ఎండ అనుకుంటున్నా అనమాట. అప్పుడు అంతలా వాన కురిసి ఇప్పుడు ఇంతలా ఎండగాస్తుంది. అసలు సంబంధమే లేని వాతావరణం తిరుపతిలో అయితే చూస్తున్నాను ఇప్పుడైతే ప్రజెంట్. రోడ్డు పక్కంతా మొత్తం వర్షం నీటితో నిండిపోయింది. చిన్న చిన్న చెరువుల్లాగా కూడా కనిపిస్తున్నాయి అనమాట నాకైతే. ఇదొక చెరువు. మొత్తానికి మా ఇంటికి వెళ్ళే రూట్లో అటుపక్క ఇటుపక్క ఇంటికి వెళ్ళే చివరికి 5-6 చెరువుల్లాగా ఇలా నిండిపోయి ఉన్నాయి. ఆ దేవుడికే తెలియాలి ఈ రోడ్లో నేను స్కూల్కి ఈ రోజు పిల్లల్ని ఎలా తీసుకెళ్ళాను అనేది. చాలా కష్టపడ్డాను అనమాట. అక్కడో చెరువు ఉంది చూసారా, ఇది ఒక మినీ చెరువు అనమాట. ఇక్కడ గుంటలు ఉన్నా సరే నీటితో నిండిపో. మా ఆయన వాళ్ళు ఆడే వాలీబాల్ కోర్టు కూడా మొత్తం నీటితో నిండిపోయింది. పగలైతే చెరువులా కనిపించింది కానీ ఇప్పుడైతే కొంచెం ఆరిపోయింది. మరి ఈవినింగ్ ఎలా ఆడతారో అక్కడ వాలీబాల్. ఒక పక్క వర్షానికి నీటితో నిండిపోయిన చెరువులు, ఇంకో పక్క ఏమోని సూర్యుడి ప్రతాపం. బాగుంది కదా.